ప్రతిపక్ష ఎమ్మెల్యేగా, ప్రతిపక్షంలో ఉండి ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడిగా కావలిలో జరిగే అక్రమాల్ని, ప్రజలకు జరిగే ఇబ్బందుల్ని మాట్లాడాల్సిన అవసరం ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఉంది. మరి దాన్ని మాట్లాడితే దాన్ని పక్కన పెట్టి ఎవరినో చంపేయాలనుకున్నారని, మర్డర్ చేసే ప్లాన్ చేశారని కేసులు పెట్టడం, కేసులు ఇరికించడం, మరి అవి నిలువు అనుకుంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, ఇది ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్వాకాలు. ఒకటే చెప్తున్నాం, కావలి శాసనసభ్యుడి గారు నిజాయితీ ఉంటే నేను నిప్పు నేను నిప్పు అని మీసాలు మెలేసే వ్యక్తి అన్నవరంకి అధికారులు తీసుకెళ్ళి, స్వయంగా అధికారులు తీసుకెళ్ళి, మేము రానవసరం లేదు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మేము ఎవరు రానవసరం లేదు, మీరే అధికారంలో ఉన్నారు, నిజాయితీ పరంగా అంటున్నారు. మీ నిజాయితీ ఎక్కడ నిరూపించుకోవాలంటే అదే అన్నవరం క్వారీకి తీసుకెళ్ళి పరిశీలన చేసి నిజాన్ని నిగ్గుతేల్చి నేను నిప్పు అని చెప్పుకుంటే ప్రజలు కూడా హర్షిస్తారు. అంతేగాని మీరు కావలికి రండి అని సవాలు విసురుతూ పోలీసులు పెట్టి మళ్ళీ నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేస్తూ ఈ కావలికి వచ్చేదానికి ఎవరు, కావలికి ఎందుకు వస్తారంటే కావలి ఎవరి సొమ్ము కాదు ఇది. కావలి ఇది ప్రజా, ఈ జిల్లాలో ఒక ప్రాంతం అది. మాకు కూడా హక్కు ఉంది. ప్రతిపక్ష పార్టీలకి, ప్రతిపక్ష నాయకులకి మరి కావలిలో అడుగుపెట్టే అధికారం లేదని ఏదైనా శాసనం చేశారు మీరేమన్నా? శాసనసభ్యుడిగా శాసనసభలో కావలి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు తప్ప ఇంకెవరు రాకూడదని శాసనం ఏం చేశారా? మాట్లాడేటప్పుడు కాస్త మతిండి మాట్లాడితే బాగుంటుంది తెలియజేస్తాను. ఖచ్చితంగా ఏదైతే ఈ ప్రభుత్వంలో అవినీతి జరుగుతుందో, అక్రమాలు జరుగుతున్నాయో, ఆ అక్రమాలు అన్ని కూడా అవినీతి అన్ని విషయంలో మా నాయకుడు ఈ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా సంఘటితంగా పోరాడతాం, నిజాన్ని నిగ్గుతేలుస్తాం. ఈ అవినీతి ఏదైతే ఉందో దాన్ని కట్టడి చేసేందుకు మా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.